అడ్వైజర్ రేణు దేశాయ్ జూబ్లీహిల్స్ లో మంత్రి కొండా సురేఖను వారింట్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఇరువురు పర్యావరణం, వన్యప్రాణుల సంక్షేమం, ఆధ్యాత్మిక రంగాలపై చర్చించారు. Bhagavad Gita foundation for Vedic studies ఆధ్వర్యంలో ప్రపంచంలోని ప్రప్రథమంగా నెలకొల్పనున్న గీతా యూనివర్సిటీకి సంబంధించిన వివరాలను రేణు దేశాయ్ మంత్రి సురేఖకు వివరించారు. ఈ సందర్భంగా తమ ఇంటికి అతిథిగా వచ్చిన రేణు దేశాయ్ని మంత్రి సురేఖ నూతన వస్త్రాలు, పండ్లు, పసుపు కుంకుమలతో సత్కరించారు. మంత్రి సురేఖ కూతురు కొండా సుస్మిత పటేల్ ప్రత్యేకంగా తెప్పించిన గొలుసుని మంత్రి సురేఖ రేణు దేశాయ్కి తమ స్వహస్తాలతో అలంకరించారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్రీడాకారులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి పాల్గొన్నారు. తెలంగాణలో క్రీడలకు మంచి రోజులు వచ్చాయని శివసేనారెడ్డి అన్నారు. క్రీడారంగ చరిత్రలోని అత్యధిక బడ్జెట్ను విడుదల చేశారని అన్నారు. క్రీడలకు చారిత్రాత్మక బడ్జెట్ కేటాయించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి శివసేనారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. బడ్జెట్లో మహిళలకు నిధులు కేటాయించకపోవడంతో మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు అలాగే నాలుగు వేల పెన్షన్, అమ్మాయిలకు స్కూటీ ఇస్తానని మోసం చేశారని శిల్పారెడ్డి విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. హైదరాబాద్ కాప్రా పరిధిలోని మీర్పేట్ వద్ద రోడ్డుపై వెలిసిన అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. మీసేవ నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు రోడ్డుపై అక్రమంగా షెడ్లు నిర్మాణాలపై స్థానికులు ఫిర్యాదు చేశారు. ఇక స్థానికుల ఫిర్యాదు మేరకు అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. రోడ్లపై అక్రమ నిర్మాణాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. Hyderabad Bollaram army public school ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా శంషాబాద్ ఎయిర్పోర్టులో ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. కార్గిల్లో వీరోచిత త్యాగాలు చేసినటువంటి సైనికులకు నివాళులర్పించారు. ఈ వార్షిక కార్యక్రమం కార్గిల్ యుద్ధంలో మన సరిహద్దులను రక్షించిన సైనికుల ధైర్య సాహసాలను స్మరించుకోవడమే కాకుండా దేశం పట్ల వారి నిస్వార్థ అంకిత భావాన్ని గుర్తు చేస్తుంది. కార్గిల్ యుద్ధ కథను డాన్స్ డ్రామా ద్వారా వివరించిన విద్యార్థులు తమ ప్రదర్శనతో అందరినీ మంత్రముగ్ధులను చేశారు. హైదరాబాద్ మైలార్దేవ్పల్లి డివిజన్లో ఉన్నటువంటి మహావీర్ ఇంజనీరింగ్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. జూనియర్లను ర్యాగింగ్ పేరుతో సీనియర్లు ఐదుగురు దాడి చేసినట్లు ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన జూనియర్ విద్యార్థులను బాత్రూంలో సీనియర్లు ర్యాగింగ్ చేసి దాడి చేసినట్లు రాజేంద్రనగర్ ఏసీపీ శ్రీనివాస్ శుక్రవారం మీడియాకు వెల్లడించారు. సెమినార్ ఉందని విద్యార్థులు సీనియర్లను పిలిచారు. దీంతో ఒక్కసారిగా సీనియర్లు రెచ్చిపోయారు. జూనియర్ విద్యార్థులను బాత్రూంలోకి తీసుకెళ్లి వారిని బంధించి పిడిగుద్దులు కురిపించారు. దీంతో బాధిత విద్యార్థులకు గాయాలయ్యాయి. వారు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఈ మేరకు పోలీసులు ఐదుగురు సీనియర్ విద్యార్థులను అరెస్ట్ చేశారు. బాధ్యులైన విద్యార్థులపై చర్యలు తీసుకునేందుకు కాలేజ్ యాజమాన్యానికి సూచించినట్లు ఏసీపీ వివరించారు. ఇక పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్ జియాగూడ వెంకటేశ్వర కాలనీలో జరిగిన అగ్ని ప్రమాదంపై హైకోర్టు లాయర్ రామారావు మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలు చేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా సెల్లార్లో నిర్వహిస్తున్న ఫర్నిచర్ తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో శ్రీనివాస్, అతని కూతురు శివప్రియ మృతి చెందారని, ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని న్యాయవాది ఫిర్యాదు పేర్కొన్నారు. అయితే ఈ ఘటనకు ప్రతివాదులుగా నగర పోలీస్, జీహెచ్ఎంసీ కమిషనర్లను ఫిర్యాదులో చేర్చినట్లు న్యాయవాది రామారావు తెలియజేశారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని కోరారు. ఎలాంటి నియమ నిబంధనలు పాటించకపోవడంతో పొట్టకూటు కోసం వలస వచ్చే కార్మికులు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని చెప్పారు. అయితే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రామారావు కోరారు.